Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీ అండ్ డెలిషియస్ రెసిపీ అండి, క్యారెట్ హల్వా. ఈ క్యారెట్ హల్వా అంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారండి. అలాగే క్యారెట్ కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఈ క్యారెట్ హల్వాని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. దీనికోసం నేను ఇక్కడ కిలో క్యారెట్ని తీసుకున్నానండి. ఇవి మనకి రెగ్యులర్గా దొరికే క్యారెట్ కాకుండా ఇవి బాగా స్వీట్గా ఉంటాయండి, అలాగే జ్యూసీగా కూడా ఉంటాయి. ఈ క్యారెట్తో చేస్తేనే హల్వా మంచి రుచినిస్తుందండి, అలాగే జ్యూసీగా ఉంటుంది. మనం తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా దీన్ని శుభ్రంగా కడిగేసుకుని దీన్ని తొక్కు తీసి మన దగ్గర చెక్కుకునేది ఉంటుంది కాబట్టి దాంతో ఇలా తురుముకోవాలండి. ఇలా పెద్ద హోల్స్ ఉన్నదైతేనే తురుము బాగా వస్తుంది. ఇలా క్యారెట్ని మొత్తం తురిమేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. మనం తురుముకున్న క్యారెట్ ఇలా పొడుగ్గా ఉంటేనే బాగుంటుందండి హల్వా చూడ్డానికి కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నెని పెట్టుకోవాలండి. గిన్నె వేడెక్కాక దీంట్లోకి 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగాక మనం తురుముకున్న క్యారెట్ ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం గరిటె పెట్టి మొత్తం ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఇలా కలుపుకోవాలండి. మనకి క్యారెట్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది, ఇంకడానికి కొంచెం టైం పడుతుందండి. అలాగే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలండి. దీంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, అలాగే పచ్చి వాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. క్యారెట్ ఈ విధంగా మగ్గాక మనకి ఇలా దగ్గర పడ్డాక దీంట్లోకి మనం కాచిన పాలని ఒక అర లీటర్ దాకా నేను వేసుకుంటున్నానండి. ఇలా పాలను వేసేసుకున్నాక గరిటె పెట్టి కలుపుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలండి. ఇలా పాలు వేయడం వల్ల క్యారెట్ సాఫ్ట్గా ఉండి నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలా ఉంటుందండి. మనం వేసుకున్న పాలన్నీ ఇంకిపోయి ఇలా దగ్గర పడుతున్నప్పుడు దీంట్లోకి బెల్లం పొడిని తీసుకున్నానండి. నేను ఇక్కడ 5 స్పూన్స్ దాకా బెల్లం పొడిని వేసుకుంటున్నానండి. ఇది మనకి మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది బెల్లం పొడి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే మరి 2 స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. క్యారెట్లో కూడా స్వీట్ ఉంటుంది, అలాగే మనం వేసుకున్న బెల్లం కూడా స్వీట్గానే ఉందండి. సో నేను ఇక్కడ 5 స్పూన్ల దాకా వేసుకున్నాను. ఇలా బెల్లం కరిగి దగ్గర పడుతున్నప్పుడు దీంట్లోకి స్వీట్ లేని కోవాని తీసుకున్నానండి. ఇవి నాకు 2 పీసెస్ దాకా తీసుకున్నాను నేను. మొత్తం అంతా ఇందులో వేసేసుకుని ఈ కోవా కరిగేంత వరకు ఉడికించుకోవాలండి. కోవా వేయడం వల్ల క్యారెట్ హల్వా మరింత రుచిగా ఉంటుందండి. అలాగే మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బాదం పప్పు అలాగే జీడిపప్పుని ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇది మొత్తం గరిటె పెట్టి కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. ఇలా హల్వా దగ్గర పడినప్పుడు 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంలో అయినా మనకి ఈవినింగ్ స్నాక్స్లా ఈ క్యారెట్ హల్వాని తయారు చేసి పెట్టచ్చండి. మనకి లంచ్ తర్వాత ఏదైనా స్వీట్ తినాలనిపించినా ఈ క్యారెట్ హల్వాని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా తొందరగా కూడా రెడీ అయిపోతుందండి. ఫైనల్గా ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ దాకా ఫ్రెష్గా పట్టుకున్న ఇలాచీ పొడి అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఇలాచీ పొడిని వేసేసుకుని గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో delicious and yummy carrot halwa ready అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందో. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు దీన్ని వేడివేడిగా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.